హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను మీడియాతో మాట్లాడుతూ మా ఇద్దరి మధ్య తప్పు జరగలేదు అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహధర్మం ప్రకారం నేను భూమిని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను అని చెప్పేసి గగను మీడియాతో చెప్పగానే ఇక భూమి అయితే ఆ న్యూస్ లైవ్లో చూస్తూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అలానే చెర్రీ, బిందు అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటే ఇక మీరా అయితే వదిన పోయింది అనుకున్న మన ఇంటి పరువు తిరిగి వచ్చేసింది వదిన, ఇక మన ఇంటి మీద ఎలాంటి మచ్చ ఉండదు అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో ఇక అపూర్వ స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి గగను మీడియాలో చెప్పిన మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడికి భూమి స్వీట్ బాక్స్ పట్టుకొని పాట పాడుకుంటూ వచ్చి, ఏంటి అపూర్వ, గగన్ గారితో నా పెళ్లి జరిగిపోతుందని కోపంతో రగిలిపోతున్నావా? అసలు నేను నీకు ఎంత thanks చెప్పినా కూడా తక్కువే తెలుసా? నువ్వు నన్ను చంపాలి అనుకుని నన్ను కిడ్నాప్ చేయడం వల్లే కదా ఇదంతా జరిగింది. గగన్ గారితో నా పెళ్ళికి అడుగులు పడింది అని చెప్పేసి భూమి సంతోషపడిపోతూ చెప్తూ ఉంటే, ఏంటే వాడు పెళ్లి చేసుకుంటాను అని అనగానే సంతోషపడిపోతున్నావు, ఇల్లు అలకగానే పండగ కాదే, పెళ్లి జరగాలి కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి అపూర్వ, ఇంకా మా పెళ్ళిని ఆపగలనని నువ్వు అనుకుంటున్నావా? మా పెళ్ళిగా జరిగిపోయినట్టే. ఇప్పుడు నేను నీకు చెప్తాను చూడు, నిన్న రాత్రి నువ్వు అన్నావే చచ్చిపోవాలి అనిపిస్తుంది చచ్చిపోవే అని, అదే మాట ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను. నీకు చచ్చిపోవాలి అని అనిపిస్తుంది కదా, ఇప్పుడు చచ్చిపోవే, నాకు అడ్డు లేకుండా పోతావు, నాకు పట్టిన దరిద్రం కూడా వదిలిపోతుంది అని నేను అంటాను అని అనుకుంటున్నావా? చిచి, నేను అంత దుర్మార్గురాల్ని కాదు, నేను అలా అననే అనను. నువ్వుంటేనే కదా ఇలాంటి పాడు ప్లాన్లన్నీ వేస్తూ ఉంటావు, అవి నీకేమో బెడ్స్ కొడతాయి, నాకేమో ప్లస్ అవుతాయి. అలా అలా నేను నా దారిలో నడుచుకుంటూ వెళ్ళడానికి సులభంగా ఉంటాయి. Thanks అపూర్వ అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక శారద కోసం అని చెప్పేసి పూర్ని కాఫీ పెట్టి తీసుకురాగానే, అమ్మ వేడివేడి కాఫీ రెడీ అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, ఏంటి నువ్వు కాఫీ పెట్టావా? నువ్వు కాఫీ పెట్టావంటే నాకు తాగాలంటేనే భయమేస్తుంది పూరి అని చెప్పేసి శారద అనగానే, ఏంటమ్మా ఇది, నేను ఎంతో సంతోషంలో కాఫీ పెడితే ఇలా అంటున్నావు? అన్నయ్య మనిద్దరికి పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు తెలుసా? అసలు అన్నయ్య భూమిని పెళ్లి చేసుకుంటాను అని మీడియా ముందు చెప్పగానే ఎంత సంతోషమేస్తుందో తెలుసా? ఆ సంతోషంలోనే కాఫీ పెట్టాను. ఈ సంతోషంలో మనము విషం తాగినా కానీ మనకేం కాదు తెలుసా అని చెప్పేసి పూరి అంటూ ఉంటే ఇక శారద అయితే, అవునే మీ అన్నయ్య పెళ్లి చేసుకుంటాడు అన్న విషయము నేను ఇప్పుడే భూమికి ఫోన్ చేసి చెప్పాలి, ప్రెస్ మీట్ అయ్యాక ఫోన్ చేస్తాను అన్నాను, అసలు ఆ విషయమే మర్చిపోయాను అని చెప్పేసి ఇక శారద ఫోన్ తీసుకోబోతుంటే ఇక అప్పుడే భూమి శారదకి ఫోన్ చేస్తుంది. భూమికి వందేళ్ళు, ఇప్పుడే తనకే ఫోన్ చేయాలనుకుంటున్నాం, తనే చేస్తుంది అని చెప్పేసి శారద ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ భూమి, గగను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడమ్మా అని చెప్పేసి శారద చెప్పగానే, తెలుసత్తయ్య నేను చూశాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో శారద అయితే, అవునా, అలా అయితే మరి నువ్వు ఫోన్ చేయాల్సింది గగన్ కదమ్మా, నాకెందుకు చేసావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అంటే అత్తయ్య అది ఆయన ఇప్పుడు ఇంట్లో ఉన్నారా లేదా అని కనుక్కోవడానికి ఫోన్ చేశాను అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటే, అవునా అమ్మా కనుక్కోవడానికే అడిగావా, వాడు ఇంట్లోనే ఉన్నాడమ్మా అని చెప్పేసి ఇక శారద చెప్పగానే, సరే అత్తయ్య నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఇక భూమి ఫోన్ పెట్టి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా చెర్రీ రావడం చూసి, చెర్రీ నేను నీ దగ్గరికే వస్తూ ఉన్నాను, ఇంతలో నువ్వే వచ్చావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏంటి భూమి ఇప్పుడు నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్తున్నావు అంతే కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, అరే అంత కరెక్ట్గా ఎలా చెప్పావు చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అయ్యో భూమి నీ గురించి నాకంటే బాగా ఇంకెవరికి తెలుసు చెప్పు, ముందు నేను నువ్వు ఇంకెవరినో ప్రేమిస్తున్నావని అనుకున్నాను, కానీ ఆ తర్వాతే తెలిసింది నువ్వు అన్నయ్యని ప్రేమిస్తున్నావని అని చెప్పేసి చెర్రీ అనగానే, నేను ఎవరినో ప్రేమిస్తున్నాను అని అనుకున్నావా, ఎవరు చెర్రీ వాళ్ళు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ ఇప్పుడు నువ్వు అన్నయ్యని కలవడానికి వెళ్తున్నావు, నేను మామయ్యని జాగ్రత్తగా చూసుకోవాలి అంతే కదా అని చెప్పేసి చెర్రీ అనగానే, నువ్వు బాగా కరెక్ట్గా క్యాచ్ చేస్తావు చెర్రీ, సరే వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి కారు ఎక్కేసి ఇక గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఇక అప్పుడే పూరి అయితే భూమి లోపలికి వస్తుంటే ఆగు అని చెప్పేసి అనగానే, ఇక భూమి ఏంటి పూరి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నువ్వు ఇప్పుడు నాకు వదినవు కదా, అంటే నేను నీకు ఇప్పుడు మరదల్ని, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని చెప్పేసి పూరి అంటుంది. ఏం చేయాలి పూరి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, నువ్వు లోపలికి రావాలి అంటే మా అన్నయ్య పేరు చెప్పి రావాలి అని చెప్పేసి పూరి అనగానే, అదేంటి నీకు తెలుసు కదా అని చెప్పేసి భూమి అనగానే, అదేంటి నీకు తెలుసా, అదేనా మా అన్నయ్య పేరు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, ఇక అప్పుడే శారద రావడం చూసి, చూసారా అత్తయ్య పూరి నన్ను లోపలికి రానికుండా ఆట పట్టిస్తుంది అని చెప్పేసి భూమి అనగానే, చెప్పేయమ్మ భూమి తన ఆశ కూడా తీరుతుంది కదా అని చెప్పేసి శారద అనడంతో ఇక భూమి అయితే గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో పూరి ఏంటి గగన్ గారు అని రెస్పెక్ట్ కాదమ్మా, ఓన్లీ పేరు మాత్రమే చెప్పు అని చెప్పేసి అనగానే గగన్ అని చెప్పేసి ఇక భూమి అయితే సిగ్గుపడుతూ లోపలికి అడుగుపెట్టి అలా శారద దగ్గరికి వచ్చి, అత్తయ్య ఆయన ఎక్కడున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక శారద అయితే కాస్త ఆగమ్మా నీకోసం పంచదార నీళ్ళు కలుపుకొచ్చాను, ముందు ఇవి తాగు అని చెప్పేసి శారద అంటుంది. ఇవెందుకు అత్తయ్య అని చెప్పేసి అనగానే, అంటే ఈరోజు నువ్వు నా కోడలు అవుతావు అని కన్ఫర్మ్ అయిపోయింది కదా, అందుకే సాంప్రదాయం ప్రకారం ఇది తీసుకొచ్చానమ్మా తాగు అని చెప్పేసి శారద చెప్పగానే ఇక భూమి అయితే ఆ పంచదార నీళ్ళు తాగేసి గగన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక శారద అడ్డుపడి, ఆగు భూమి, నేను ఇప్పుడు నీకు అత్తగారిని కదా, నేను చెప్పింది నువ్వు చేసి అప్పుడు వెళ్ళు, నాకు ఇప్పుడు సేమియా పాయసం తినాలనింది, అది చేసి వెళ్ళు అని చెప్పేసి శారద అంటుంది. ఇక పూరి కూడా నాకు హల్వా తినాలనింది అని చెప్పేసి అంటుంది.
అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవును నేను నీకు ఇప్పుడు అత్తగారిని కాబట్టి ఆర్డర్ వేస్తున్నాను, నా కోసం అవి చేసి అప్పుడు వెళ్ళు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత శారద అయితే పూరి అన్నయ్యకి ఏ స్వీట్ కావాలో వెళ్ళి కనుక్కొనరా అని చెప్పేసి శారద అనగానే, అయ్యో నువ్వు ఆగు పూరి, నువ్వెందుకు, నేను వెళ్ళి కనుక్కొనేస్తాను అని చెప్పేసి ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ అయితే ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి అలా రెడీ అయిపోయి వస్తూ ఉంటాడు. ఇక అనుకోకుండా ఇద్దరు గగన్ భూమి డాష్ ఇచ్చుకొని అలా బెడ్ పైన పడిపోతారు. ఇక గగన్ అయితే భూమి కళ్ళలోకి చూస్తూ అలా భూమికి ముద్దులు పెడుతూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి అలా సిగ్గుపడి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక గగన్ అయితే ఆగు, ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అలా భూమి చేయి పట్టుకొని అడుగుతూ ఉంటే, అది అత్తయ్య మీకు ఏ స్వీట్ కావాలో అడిగి రమ్మంది అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటే, ఇచ్చేసాను అత్తయ్య అని చెప్పు అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో అయితే భూమి సిగ్గుపడుతూ అక్కడ నుండి కిందకు వచ్చేస్తుంది. తర్వాత ఏమో చెర్రీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్రని చంపడం కోసం అని చెప్పేసి ఒక ముసుగు దొంగ శరత్చంద్ర గదిలోకి వచ్చి శరత్చంద్రకున్న ఆక్సిజన్ మాస్క్ని తీయబోతూ ఉంటే ఇక చెర్రీ చూసి, రేయ్ ఆగురా, ఎవర్రా నువ్వు అని చెప్పేసి ఆ ముసుగు దొంగని పట్టుకోబోతూ ఉంటే ఇక ఆ ముసుగు దొంగ అయితే చెర్రీని తోసేసి పారిపోతూ ఉంటాడు. ఇక చెర్రీ అయితే అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అలా కేకలు వేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక చెర్రీ ఆ ముసుగు దొంగని వెంట పడుతూ ఉంటాడు. అతను పారిపోబోతూ ఉంటే ఇక అప్పుడే ఎదురుగా గేటు దగ్గర ఏసీపీ నైని వస్తుంది. ఇక ఏసీపీ నైనిని చూసి ఆ ముసుగు దొంగ అక్కడే ఆగిపోతాడు. ఇక చెర్రీ అయితే మేడం వీడే మేడం మా మామయ్యని చంపాలనుకుంది, ఇప్పుడు కూడా మర్డర్ అటెంప్ట్ చేయబోయాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే you don't worry cherry, నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే అతన్ని పట్టుకోండి అని చెప్పేసి అనగానే ఇక ఆ దొంగ పారిపోతూ ఉంటాడు. ఇక ఏసీపీ నైని అయితే తన కాలు అడ్డుపెట్టి ఆ దొంగని కింద పడేసి తనని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే ఏమైంది చెర్రీ, ఎందుకు అంతలా కేకలు వేస్తున్నావు అని చెప్పేసి కిందకు వచ్చి అనగానే, అత్తయ్య మామయ్యని చంపడానికి ఇందాక ఒక దొంగ వచ్చాడు, వాణ్ణి ఏసీపీ నైని తీసుకెళ్ళిపోయింది అని చెప్పేసి ఇక చెర్రీ చెప్పగానే, అవునా చచ్చాడు వాడు ఈరోజు నా చేతుల్లో అని చెప్పేసి ఇక అపూర్వ కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరి వెళ్తుంది. ఇక అప్పటికే ఏసీపీ నైని ఆ ముసుగు దొంగని లాఠీతో కొడుతూ చెప్పరా ఎవర్రా నీ చేత ఈ పని చేయించింది అని చెప్పేసి ఇంట్రాగేట్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ అయితే వీడేనా మా బావని చంపాలని చూసింది, వీడేనా, చచ్చాడు వీడు నా చేతిలో ఈరోజు, నా కసి తీరా నా చేతులతో నేను కొడతాను వీణ్ణి అని చెప్పేసి అపూర్వ అలా లాకప్లోకి వెళ్ళబోతూ ఉంటే ఇక అక్కడున్న ఎస్ఐలు ఇద్దరు కూడా అపూర్వని ఆపుతూ ఉంటారు. కానీ అపూర్వ వినిపించుకోకపోవడంతో ఇక ఇదంతా వింటున్న ఏసీపీ నైని అయితే ఏ అపూర్వ అని చెప్పేసి కోపంగా అరుస్తుంది. దాంతో అపూర్వ అక్కడే ఆగిపోతుంది. ఇక ఏసీపీ నైని అయితే చూడు, నేను ఇంట్రాగేట్ చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరు అడ్డొచ్చినా సరే నాకు చెడ్డ చిరాకేస్తుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అక్కడే ఉండు, నేను ఇంట్రాగేట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఏసీపీ నైని అయితే అపూర్వకి వార్నింగ్ ఇస్తుంది. మరి ఆ ముసుగు దొంగ ఎవరి పేరు చెప్తాడు? అపూర్వనే ఇదంతా చేయించింది అని అపూర్వ పేరు చెప్తాడా? లేదా గగన్ భూమిలో పెళ్లి జరగబోతుంది అని చెప్పేసి అపూర్వ ఆ ముసుగు దొంగ చేత గగన్ పేరు చెప్పించి గగన్ని అరెస్ట్ చేయించబోతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.